Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter 28, verse 10.
ఇది మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 10వ వచనము.
All the people of the earth shall be afraid of thee.
భూ ప్రజలందరూ నీకు భయపడుదురు.
The context of this promise is that the life journey of man of God, Moses, was coming to an end.
ఇక్కడ చూస్తే ఈ యొక్క వచనం యొక్క సందర్భం చూస్తే దైవజనుడైనటువంటి మోషే తన జీవితం యొక్క ముగింపు దినాల్లో ఆయన ఉన్నాడు.
After explaining the whole law to the Israelites,
Israel ప్రజలకు తన ధర్మశాస్త్రాన్ని అంతా బోధించిన తర్వాత
he explained the blessings of obeying the law
దేవుని ధర్మశాస్త్రానికి విధేయత చూపించడం ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదాల గురించి చెప్పాడు.
and also the curses of disobedience.
తర్వాత అవిధేయత చూపించడం ద్వారా వచ్చేటువంటి శాపాలను గురించి చెప్పాడు.
In Dake's Bible, Dake says,
డేక్స్ బైబిల్లో డేక్స్ ఇలాగ చెప్పాడు.
and there are 21 blessings promised in Deuteronomy 28th chapter,
ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో దాదాపుగా 21 ఆశీర్వాదాలు ఉన్నాయి మొదటి 14 వచనాల్లో.
in the first 14 verses. So in this chapter, Moses is giving choice to them.
ఈ యొక్క అధ్యాయంలో చూస్తే మోషే వారికి ఎంపిక చేసుకున్నటువంటి స్థితి ఇస్తా ఉన్నాడు.
Yeah, they can choose blessings, they can choose curses also.
వారు ఆశీర్వాదాలనైనా ఎంచుకోవచ్చు, లేక శాపాలనైనా ఎంచుకోవచ్చు.
So the covenant God made with Israel has three major features.
దేవుడు ఇశ్రాయేల్ ప్రజలతో చేసినటువంటి ఆ యొక్క నిబంధన విషయమే మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి.
One is the law.
మొదటిది ధర్మశాస్త్రము, రెండవది ఆ యొక్క బలి అర్పణలు, మూడోది తర్వాత వారు ఎంచుకునే స్థితి.
Secondly, the sacrifice. And thirdly, the choice. The idea behind the choice is that God was determined to reveal himself to the world through Israel.
దేవుడు ఆయన కలిగినటువంటి వారికి ఎంపిక చేసుకునే స్థితి ఇవ్వటము ద్వారా లోకానికి ఇశ్రాయేలు ప్రజల ద్వారా తన్ను తాను తెలియచేయాలని కోరాడు.
And he would do this either by blessing them so that the world would know that only God could have blessed them,
ఆయన వారిని ఆశీర్వదించుట ద్వారా లోకానికి ఆయన మాత్రమే ఆశీర్వదించగలడు అనేటువంటి సంగతి తెలియచేయబడాలని,
or by cursing them so that the world would know that only God could have cursed them.
లేకే వారిని దేవుడు శపించడం ద్వారా లోకానికి దేవుడు మాత్రమే ఆయనే శపించగలడని తెలియజేయబడాలని.
And the people of God, their survival is because of God.
దేవుని ప్రజలు జీవించడం అనేటువంటిది దేవుని బట్టియే.
Today, God is doing the same thing through the New Testament church.
ఈ దినాన్న నూతన నిబంధన సంఘం విషయమే కూడా దేవుడు అలాగే జరిగిస్తున్నాడు.
The same truth is mentioned by Apostle Paul in Ephesians 3:10.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో ఇదే సత్యాన్ని అపోస్తలుడైన పౌలు రాస్తున్నాడు.
To the intent that now unto the principalities and powers in heavenly places might be known by the church the manifold wisdom of God.
అక్కడ చూస్తే పరలోకములో
దేవుని యొక్క నాన్న
ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము అంటాడు.
Yeah, as his church, when we obey him and his statutes,
తన సంఘముగా ఆయన యొక్క కట్టడలకు ఆయనకు విధేయత చూపించినప్పుడు ఎంతటి మహిమ దేవుడు పొందుతాడు.
what a glory God gets. And also, what a glory we can enjoy even on this earth.
ఈ భూమి మీద కూడా ఎంతటి మహిమను మనం ఆనందించగలుగుతాం.
Never forget as a New Testament believer that faith brings salvation
ఈ యొక్క విశ్వాసం రక్షణ ఇస్తుంది అనేటువంటి సంగతిని నూతన నిబంధన విశ్వాసులుగా మనం మర్చిపోకూడదు.
in our life.
మన జీవితాల్లో ఈ యొక్క విశ్వాసము రక్షణ ఇస్తుంది.
Faith gives you salvation, but obedience brings blessings.
అయితే విధేయత చూపించడం ద్వారా ఆశీర్వాదం వస్తుంది.
When you exercise faith,
మన విశ్వాసాన్ని అభ్యసించినప్పుడు
and then God adds the little bit grace,
దేవుడు ఇంకా కొంత కృపను జత చేస్తాడు.
and you will be saved.
అప్పుడు నువ్వు రక్షించబడతావు.
But blessings are through obedience only.
అయితే ఆశీర్వాదాలు కేవలము విధేయత చూపించడం ద్వారా ఉంటాయి.
They are always conditional.
అవి ఎల్లప్పుడూ కూడా షరతుతో కూడినవి.
If you obey, you will be blessed.
నువ్వు విధేయత చూపిస్తే నువ్వు దీవించబడతావు.
So God's purpose in blessing Israel was greater than just enriching the nation for its own sake.
దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు దేశము చూస్తే తన యొక్క సొంత స్థితి నిమిత్తమై ఆ ఆశీర్వాదం పొందటానికి దేవుడు నియమించాడు.
No, it is not only for their own sake.
వారు తమ సొంత కొరకే, వారి కొరకే కాదు, దేవుడు ఇశ్రాయేలు దీవిస్తున్నాడు.
God is blessing Israel not only to see Israel safe and sound,
Israel ప్రజలు ఎంతో సురక్షితంగా భద్రంగా ఉండాలని మాత్రమే కాదు,
but there is another purpose.
దాని కొరకే ఇంకో ఉద్దేశం ఉంది.
He intended to glorify himself through blessing them.
వారిని ఆశీర్వదించడం ద్వారా తనను తానే మహిమపరుచుకోవాలని కోరాడు.
They will be safe and sound.
వారు సురక్షితంగా భద్రంగా ఉంటారు, అదే ఒక ఉద్దేశం కాదు.
That is not the only purpose. And God's name will be glorified because they are safe and sound.
వారు సురక్షితంగా భద్రంగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి దేవుని యొక్క నామము మహింపరచబడుతుంది.
When a child of God is blessed, not only he will be happy, but God's name will be glorified because he is a child of God, he is blessed.
దేవుని యొక్క బిడ్డ ఆశీర్వదించబడినప్పుడు ఆయన సంతోషించడం మాత్రమే కాదు, అక్కడ చూస్తే దేవుని యొక్క బిడ్డ అయిన గనుక దేవుని యొక్క నామం అది మహింపరచబడుతుంది.
Because he is a child of God, God blessed him, the world will say.
అక్కడ చూస్తే ఈయన దేవుని బిడ్డ గనుక లోకమంతా కూడా చెప్తుంది, ఈయన దేవుని బిడ్డ కాబట్టే దేవుడు ఈయనను ఆశీర్వదించాడని.
Then God's name will be glorified.
ఆ సమయం దాన్ని బట్టి దేవుని యొక్క నామం మహింపరచబడుతుంది.
And today's promise stresses the same truth.
ఈ దినమునటువంటి ఆ యొక్క వాగ్దానము కూడా అదే సత్యాన్ని నొక్కి చెప్తా ఉంది.
What is written there?
అక్కడ ఏం రాయబడింది?
All people of the earth shall see that thou art called by the name of the Lord.
భూ ప్రజలందరూ కూడా యెహోవా నామమును బట్టి నువ్వు పిలువబడ చూసి నీకు భయపడుదురు అంటాడు.
That will bring honor to God among their neighbors.
ఆ పొరుగు వారి ఎదుట అది దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంటుంది.
We are created for His glory, as it is written in Isaiah 43:7.
యెషయా గ్రంథం 43వ అధ్యాయం 7వ వచనంలో రాయబడినట్లుగా మనము ఆయన యొక్క మహిమ కొరకే సృజించబడినటువంటి వారము.
I am reading that verse 43:7.
43వ అధ్యాయం 7వ వచనం నేను చదువుతున్నాను.
Even every one that is called by my name, for I have created him for my glory.
I have formed him, yea, I have made him.
నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము. నేనే వారిని కలగజేస్తుని, వారిని పుట్టించిన వాడను నేనే.
Therefore, before doing anything, you have to ask ourselves some questions.
కాబట్టి మనం ఏదన్నా ఒక సంగతి చేసేటువంటి ఆ యొక్క సమయంలో మనల్ని మనమే ఒక ప్రశ్న మనం అడుక్కోవాలి.
What is that?
అదేంటది?
Am I doing this for the glory of God?
నేను ఈ యొక్క సంగతిని దేవుని యొక్క మహిమ కొరకు చేస్తున్నానా?
Will my talk bring glory to God?
నా యొక్క మాట దేవునికి మహిమ తెస్తుందా?
How, if I do these things, will God get glory?
నేను ఇలాగ చేయటం ద్వారా దేవుని యొక్క నామానికి మహిమ వస్తుందా?
So when the head Lord Jesus Christ is glorified,
శిరస్సు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మహింపరచబడినప్పుడు
automatically the body, the church also will be glorified.
దాని తర్వాత చూస్తే ఈ సంఘము దాని శరీరం కూడా మహింపరచబడుతుంది.
See, when people see that you are bearing the name of such God,
ప్రజలు నీవు అటువంటి దేవుని నామాన్ని నువ్వు కలిగి ఉన్నావని తెలుసుకున్నప్పుడు వాళ్ళు అప్పుడు నీకు భయపడతారు వారు.
then they fear you. So the church is like a terrible army with banners, as we read in Song of Solomon.
పరమగీత గ్రంథంలో చూస్తే ఆ సంఘము చూస్తే అనేకటువంటి ధ్వజాలు కలిగినటువంటి ఆ సంఘం ఉంది.
In chapter 6, Song of Solomon chapter 6, and in verse 10, I am reading that.
6వ అధ్యాయంలో, పరమగీతము 6వ అధ్యాయము 10వ వచనములో ఆ మాట నేను చదువుతున్నాను.
Who is she that looketh forth as the morning, fair as the moon, clear as the sun, and terrible as an army with banners?
అక్కడ చూస్తే సంధ్యారాగము చూపడుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యునంత స్వచ్ఛమును కలలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు?
Oh, this is the position of the church, the bride.
ఇది సంఘం యొక్క స్థానము, పెళ్లి కుమార్తె యొక్క స్థానము.
See, when Laban saw God with Jacob,
Laban ఆ యొక్క యాకోబుతో కూడా దేవుణ్ణి చూసినప్పుడు
he was afraid of harming him.
ఆయనను హాని చేయటానికి ఆయన భయపడ్డాడు.
It is written in Genesis 31:29,
ఆదికాండము 31వ అధ్యాయం 29లో రాయబడింది,
it is in the power of my hand to do you hurt, but the God of your father spake unto me yesternight, saying, take thou heed that thou speak not to Jacob either good or bad.
మీకు హాని చేయుటకు నా చేతనవును, అయితే పోయిన రాత్రి మీ తండ్రి యొక్క దేవుడు నువ్వు యాకోబుతో మంచిగాని చెడుగాని పలకకుము, జాగ్రత్త సుమి అని నాతో చెప్పెను.
What does it mean?
దాని అర్థం ఏంటి?
When people see God with you, they will fear.
ప్రజలు దేవుడు నీతో కూడా ఉన్నాడు అనేటువంటి సంగతిని చూసినప్పుడు నీకు వారు భయపడతారు.
This is the testimony given by the harlot in Jericho.
యెరికోలో ఉన్నటువంటి ఆ యొక్క వేశ్య చెప్పినటువంటి సాక్ష్యం ఇది.
Who is he?
ఆమె ఎవరు?
Rahab.
Rahab.
In the book of Joshua, chapter 2.
యెహోషువ గ్రంథములో 2వ అధ్యాయము ఎటువంటి సాక్ష్యం ఆమె ఇస్తుంది?
See what testimony she is giving. Chapter 2 of Joshua, 9 to 11.
యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము 9 నుండి 11.
I know that the Lord hath given you the land, that your terror is fallen upon us, and that all the inhabitants of the land faint because of you. For we have heard how the Lord dried up the water of the Red Sea for you, when ye came out of Egypt, and what ye did to the two kings of the Amorites that were on the other side of Jordan, Sihon and Og, whom you utterly destroyed. As soon as we heard these things, our hearts did melt, neither did there remain any more courage in any man because of you. For the Lord your God, he is God in heaven above and in earth beneath.
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయం పుట్టుననియు, మీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రమును నీరును ఎలాగూ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనును ఓగును మీరు ఏమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగూ నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యం ఏమాత్రము ఉండదు.
We can see clearly here that when the people of Jericho heard about the Lord leading the Israelites,
ఇక్కడ చూస్తే ఎంతో స్పష్టంగా మనం చదువుతున్నాము, దేవుడు ఆయన ఇశ్రాయేల్ ప్రజలను యెరికో వైపున నడిపిస్తా ఉన్నప్పుడు
and the Jerichoites, they glorified God
యెరికో వారు దేవుని మహింపరుస్తా వచ్చారు.
and they feared the Israelites.
వారు ఇశ్రాయేలుకు భయపడ్డారు.
So the principle that we learn here is,
మనం ఇక్కడ నేర్చుకున్నటువంటి ఆ యొక్క నియమం ఏంటంటే,
when we do the things for the glory of God,
మనము దేవుని యొక్క మహిమ కొరకే సంగతులను జరిగించినప్పుడు అప్పుడు దేవుడు మనతో ఉంటాడు.
then God will be with us. When people see God with us,
ప్రజలు దేవుడు మనతో కూడా ఉండుట చూసినప్పుడు వారు మనల్ని చూసి భయపడతారు.
they fear at us. Then God will get the glory.
అప్పుడు దేవునికి మహిమ వస్తుంది.
We also will be blessed in all aspects.
మనము మన యొక్క ప్రతి విషయమందు కూడా దీవించబడతాం.
So all these things will start by obeying the word of God.
ఇవన్నీ కూడా ఏ రీతిగా ఆరంభించబడతాయి అంటే దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపించడం ద్వారా.
So let us take a decision to obey the Lord at all costs.
అన్ని విషయాల యందు కూడా దేవునికి విధేయత చూపించడానికి, క్రయం ఎంతైనా కూడా విధేయత చూపించడానికి నేర్చుకోవాలి.
క్రయం ఎంతైనా. Thus may God lead us for His glory and for our blessing.
తన యొక్క మహిమార్థమై తర్వాత మన యొక్క ఆశీర్వాదం కొరకై దేవుడు మనల్ని నడిపించును గాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, what a wonderful principle we learned today.
ప్రేమల పరలోకపు మా తండ్రి, ఎంత అద్భుతమైన నియమం ఈ దినాన్ని మేము నేర్చుకుంటున్నాం.
When we do the things for your glory,
ప్రభా, నీ మహిమ కొరకు మేము సంగతులు జరిగించినప్పుడు,
that means before we do anything, we have to question ourselves that will that deed or word bring glory to God?
ప్రభా మేము ఏదైనా ఒక సంగతి చేసినప్పుడు మమ్మల్ని మేము ప్రశ్నించుకోవాలి, ఈ యొక్క సంగతి దేవుని యొక్క నామానికి మహిమను తీసుకొని వస్తుందా లేదా?
When we do the things for the glory of God,
దేవుని యొక్క మహిమ కొరకు మేము సంగతులు జరిగించినప్పుడు,
when our words speak of the glory of God,
మా యొక్క మాటలు దేవుని మహిమార్థమే ఉన్నప్పుడు, అప్పుడు నువ్వు ప్రభా మాతో ఉంటావు.
then you will be with us. When you are with us, the people around us will fear at us.
ప్రభా నువ్వు మాతో కూడా ఉంటావు. ప్రజలు మా చుట్టూ ఉన్నటువంటి వారు మమ్మల్ని చూసి భయపడతారు.
We will get the victory.
అప్పుడు మేము విజయాన్ని పొందుతాం.
Then the result Is thy name will be glorified and we also will be blessed.
దాని ప్రతిఫలముగా నీ యొక్క నామం మహింపరచబడుతుంది, మేము దీవించబడతాం.
That's why we have to examine our lives every day. Whatever we are doing, are we doing in obedience to the word of God or not?
అందుకొరకే ప్రభా, మేము ప్రతిదినము చేసేటువంటి సంగతుల విషయమై మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి. అది దేవుని యొక్క చిత్త ప్రకారం చేస్తున్నామా లేదా అని, దేవుని యొక్క వాక్య ప్రకారం చేస్తున్నామా లేదా అని,
According to the word of God. Are we doing for the will, for the glory of God?
దేవుని యొక్క మహిమార్థమై చేస్తున్నామా లేదా అని.
So help us to be the people, O Lord, who do things for thy glory and for our blessing.
ప్రభు నీ యొక్క మహిమార్థమై ప్రభా తిరిగి మా యొక్క సొంత ఆశీర్వాదం కొరకే ఈ సంగతులు జరిగించే వారికి మమ్మల్ని చేయండి.
Guide us throughout this day.
ప్రభా, ఈ దినమందరి కొరకే మీరే మమ్మల్ని నడిపించండి.
We do pray in the blessed name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ధన్యకరమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నామా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.